Hi friends, welcome back to Rohanlavish YouTube channel. This is Prasanna. Present మేము ఈరోజు siridi వెళ్ళామండి. siridi మా దర్శనం ఎలా జరిగిందో, ఎక్కడ మేము stay చేసామో, ఏ ఏ ప్లేసులు చూసామో చూపిస్తారండి. ఇప్పుడు మేము ముంబైలో ఉంటున్నాం కదా, ముంబై నుంచి మేము ట్రైన్ అండి. నైట్ మాకు 9 గంటలకి బండి మాకు ముంబై నుంచి siridi ట్రైను. మేము మార్నింగ్ సిరిడిలో దిగేసరికి మాకు 4 అయ్యిందండి. మేము 4 గంటలకి మేము అక్కడ సిరిడిలో దిగాము. అక్కడ నుంచి మేము ఆటో బుక్ చేసుకున్నామండి. ఆటోలో మేము శ్రీకాళహస్తీశ్వర అని చెప్పి ఒక ట్రస్ట్ ఇంకా హోటల్ కూడా మేము ఆ ఆటోలో stay చేసామండి. ఇక్కడ ఆ హోటల్ నుంచి మేము 6 గంటలకి దర్శనంకి వెళ్తే మంచిదే అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారండి. అక్కడ మేము ఫ్రెష్ అప్ అయిపోయి మేము 6 అయ్యేసరికి దర్శనానికి రెడీ అయిపోయాము. అక్కడికి మేము దర్శనం ప్లేస్కి వెళ్ళిపోయాం అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ దర్శనం రూట్ అని చెప్పేసి ఉంది కదండి. ఇలా స్ట్రైట్గా మనం వెళ్ళిపోవాలి. స్ట్రైట్గా వెళ్ళి ఇక్కడ మనకి లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుంటే మన అదే దర్శనానికి వెళ్ళే రూట్ అనమాట అండి. ఇక్కడ మేము అక్కడికి వెళ్ళిన తర్వాత షూ పెట్టుకోవడానికి ఫ్రీ అనమాట. ఫ్రీ అక్కడట షూ అనేవి వాళ్ళు గోనెంకాలు ఇస్తారు, బస్తాలు అనమాట. ఇందులో పెట్టేసి మనం పెట్టుకోవాలన్నమాట, టోకెన్ ఇస్తారు. తర్వాత ఏమో మేము ఇక్కడ ఫోన్ పెట్టుకోవడం అనమాట. ఫోన్ అనేది లోపలికి ఎలా ఉండదు. ఫోన్ కానీ కెమెరా కానీ ఏదైనా సరే ఇక్కడ మన లాకర్లో పెట్టుకోవాలి. ఇక్కడ 5 రూపీస్ అనమాట. ఇక్కడ మా హస్బెండ్ చెప్తున్నారు. సో మాకు ఇక్కడ మార్నింగ్ వెళ్ళడం వల్ల మా దర్శనం తొందరగా 2 అవర్స్లో కంప్లీట్ అయిపోయిందండి. మేము రిటర్న్ వచ్చాక ఇక్కడ ఫొటోస్ తీసుకున్నాము మేము. సో దర్శనం అయిపోయిన తర్వాత మేము టిఫిన్ చేసాము. టిఫిన్ చేసేసి ఇక్కడ నుంచి శనీశ్వర temple కి వెహికల్స్ ఉంటాయనేసి చెప్పారు. ఇక్కడ దగ్గర వెళ్ళొచ్చు అని చెప్పేసి అంటే శనీశ్వర temple కి వెళ్ళడానికి ఒక వెహికల్ అనమాట. ఇక్కడ మనకి వెహికల్ అనేది ఓన్లీ ఇక్కడ జీప్ లాంటివి అంటాం కదా, ట్రక్స్ అలాంటివి మాత్రం అవైలబుల్ ఉంటాయి. బస్సు కానీ మనం ఏమైనా బుక్ చేసుకోవడానికి ఓలా అలాంటివి ఏమి ఉండవు అన్నమాట ఇక్కడ. ఇలాగండి మా పిల్లలు పడుకుని పోయారు ఎండకి. ఎండ మాత్రం చాలా విపరీతంగా ఉంది. మాకు ఆల్రెడీ తగ్గిపోయింది అనమాట మా స్టామినా. సో ఇక్కడ మేము శనీశ్వర temple కి వచ్చేసాము. ఇక్కడ ఎంట్రన్స్లో అనమాట. ఇక్కడ దేవుని సామాన్లు తీసుకొని లోపలికి వెళ్ళిపోయామండి. ఇక్కడ ఎంట్రన్స్లో ఇక్కడ దేవునికి ఇలా నల్ల క్లాత్ ఇంకా జిల్లేడు ఆకులు అంటాం కదండి, వాటి మాల చేసి ఇక్కడ పెట్టాలండి. తర్వాత ఇవన్నీ మనం తెచ్చిన సామాన్లన్నీ ఇందులో వెయ్యాలి. వేసిన తర్వాత లోపలికి వెళ్ళాలండి. లోపలికి వెళ్ళిన తర్వాత మనము పూజ చేసుకోవచ్చు. మనం తెచ్చిన ముఖ్యంగా నల్ల నువ్వులు, ఇంకా నూనె, ఇంకా చాలా సామాన్లు ఉన్నాయి. నాకైతే వాటికి క్లారిటీ పేర్లు తెలీదు. ఇక్కడ మా హస్బెండ్ ఏమో మా పిల్లల చేత ఏమో ఇక్కడ నూనె అది శనిపోవాలని చెప్పేసి ఇక్కడ శని దేవుని దగ్గర వెయ్యాలని చెప్పి ఇక్కడ వేపిస్తున్నారండి. మా పిల్లల చేత ఒకేసారి మొత్తం వేస్తారు. సో ఇదన్నమాట శనీశ్వరుని విగ్రహం. ఇక్కడైతే మాకు బాగా అనిపించింది.
సో దర్శనం అయిన తర్వాత ఇక్కడ మా బాబు, మా హస్బెండ్, మేము ముగ్గురు కలిపేసి ఇక్కడ విగ్రహం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారండి. ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ ప్రసాదం తీసుకోవడానికి వెళ్ళాము. ప్రసాదం అయితే ఇక్కడ నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మనం ఏ వెహికల్ మీద వచ్చి వాళ్ళే తిరిగి తీసుకెళ్తారండి. ఇక్కడ మనకి ఒక పర్సన్కి 200 తీసుకుంటారు. 2 అవర్స్ జర్నీ పడుతుంది మనం siridi తిరిగి వెళ్ళడానికి. ఇక్కడ వచ్చిన తోవలో శివాలయం గుడి ఉందండి. ఇక్కడ కూడా మేము దర్శనం కంప్లీట్ చేసుకున్నాం. ఇక్కడ చూడండి మా పిల్లలు ఎలా పూజ చేస్తున్నారో వినండి మీరు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఇక్కడ మా దర్శనం పూర్తి అయిపోయిన తర్వాత మేము తిరిగి మళ్ళీ రూమ్కి వెళ్ళిపోయామండి. రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ మేము siridi ఉన్న కొన్ని చుట్టూ చూడాలని, షాపింగ్ చేయాలని చెప్పేసి తిరిగి మేము నైట్ మళ్ళీ ఇక్కడికి వచ్చామండి. కొద్దిగా ఆడవాళ్ళు అన్నాక షాపింగ్ చేయకపోతే మనసు ఒప్పదు కదండి ఎక్కడికి వచ్చినా. సో ఇక్కడ కొద్దిగా షాపింగ్ చేసామండి. మొత్తం ఇవన్నీ చుట్టూ కూడా చూస్తున్నాం. నేను మార్నింగ్ డ్రెస్ వేసుకున్నానండి, ఈవినింగ్ నేను జీన్స్ వేసుకున్నాను. మళ్ళీ అన్నది గుడికి వెళ్ళేటప్పుడు జీన్స్ వేసుకున్నానని. ఈవినింగ్ మేము గుడికి వెళ్ళలేదు, చుట్టూ అలా ఎక్కడ ఎలా ఏంటున్నాయని చూడడానికి అని చెప్పేసి జీన్స్ వేసుకున్నామండి. షాపింగ్ అయిపోయిన తర్వాత మేము తిరిగి మళ్ళీ రూమ్కి వెళ్ళిపోయామండి. రూమ్ దగ్గరే మేము భోజనం చేసామండి. యాక్చువల్గా ఇక్కడ భోజనం అనేది ఫ్రీ అండి. మార్నింగు మధ్యాహ్నము మాత్రం భోజనం పెడతారు, నైట్ టిఫిన్ పెడతారండి. మాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఎవరైనా వచ్చేటప్పుడు ఇక్కడ విజిట్ చేయొచ్చు. వీళ్ళు మాకు ఏం చెప్పారంటే ఫస్ట్ డే 1000 రూపీస్ తీసుకుంటారని, నెక్స్ట్ సెకండ్ డే కానీ థర్డ్ డే కానీ 300 400 ఛార్జ్ చేస్తారని చెప్పారండి. సో కానీ మేము వన్ డే అని చెప్పి రిటర్న్ టికెట్లు చేయడం వల్ల వన్ డేలో మేము రిటర్న్ అవ్వాల్సింది. నైట్ 10 గంటలకి మాకు రిటర్న్ బండి అండి. మేము తిరిగి మళ్ళీ ముంబై వచ్చేసాము. సో ఇదన్నమాట ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you for watching.